కొయిరాలా కొయిరాలా
మనీషా
ఒరే ఆలినాలి, పేరు అలక.
మనీషా
నాకు తెలుసురా. ఆ షుగర్ కోటెడ్ చిలక ఎవరురా?
అది గాడ్ గిఫ్ట్. నా కళ్ళు కనిపించిన నా డ్రీమ్ గర్ల్ వెతుకుని పట్టుకునేసరికి తోక ప్రాణం తలకొచ్చింది.
మనీషా, ఆ వయసులో కూడా నువ్వు మనీషా కొయిరాలా ఉండేదానివా?
సరేరా, ఇలాంటి డ్రెస్సు వేసుకున్నానని వీళ్ళ తాత కళ్ళారా చూసి కనిపించకుండా పోయారు.
ఎంత ఘోరం జరిగింది మనీషా. నీ లవ్ హిస్టరీ పుస్తకం మూసి నా లవ్ స్టోరీ పుస్తకం ఓపెన్ చేయి.
Darling, what can I do for you?
అది ఈ పిల్ల తనంటు తానే నా దగ్గరికి పరిగెత్తుకొచ్చి నన్ను గట్టిగా వాటేసుకొని నాతో రొమాన్స్ చేయాలి మనీషా.
అన్నిటికీ మన జాక్సన్ ఉన్నాడుగా.
రొమాన్స్ కి కుక్క. అయ్యో,
Shut up your lips. మా జాక్సన్ సంగతి నీకు తెలీదు.
ఓ
ఎవరి పేరైనా ఈ పేపర్ మీద రాసిస్తే అది చదివి వాళ్ళ డ్రెస్సుతో పాటు అన్ని మాటాష్.
ఆ ఆ ఓసి నిన్ను మున్సిపాలిటీ వాళ్ళు ఎత్తుకెళ్ళా. ఆ అమ్మాయిని ఎంత ఈజీగా గుర్తుపెట్టావే. ఇదిగో బాగా గుర్తుందిగా, వెళ్ళి సెక్సీగా కరు కరు వెళ్ళు వెళ్ళు వెళ్ళవే వెళ్ళు. అమ్మయ్యా మేడం, నాకు తెలుసు మేడం, అది మిమ్మల్ని కరుస్తాని. మేడం, ఆ కుక్క కాటకైనా పాము కాటకైనా మనిషి కాటకైనా ఒకే ఒక డాక్టర్ ఉన్నాడు, డాక్టర్ రాము అని. అతని దగ్గరికి వెళ్ళి వైద్యం చేసుకుంటే please please madam, don't forget, please doctor Ramu.
అయ్యో డాక్టర్ దగ్గరికి వెళ్దాం, ప్లీజ్ పదండి.
Okay, thank you.
Doctor doctor, ఎవరో అమ్మాయికి కుక్క కరిచిందిట, ట్రీట్మెంట్ కోసం మీ దగ్గరకు వచ్చింది.
ఎవరు కుక్క?
కాదు, అమ్మాయి.
అమ్మాయ్యా? ఆ అమ్మాయి కుక్క జోలికి వెళ్ళడం దేనికి, ఆ అమ్మాయి నా జోలికి రావడం దేనికి? కుక్క కాటికి మందు లేదని వెళ్ళిపోమ్మని చెప్పు.
Doctor
Shut up! I'm doctor here. After all your compounder.
ఎవరి డాక్టర్ ఎక్స్రే?
నాదే.
ఆహా,
ఈ హాస్పిటల్లో పేషెంట్కి డాక్టర్ నేనే, ఈ ప్రేమకి పేషెంట్ నేనే. అరే, నా ఎక్స్రేలు, నా సొప్పు సుందరా, ఇది కళ. టీవీలో అశ్విని హెయిర్ ఆయిల్ యాడా?
అయ్యి ఇది యాడ్ కాదు, నిజమే. మీరు సప్నోకి రాణి, మీరు పాత్ర పగిడి.
కుక్క కరిచింది ఆ అమ్మాయినే. మనీషా ప్లాన్.
ఇది పట్టుకో, ఉసుకో, క్యాచ్ హర్.
ఎస్.
Madam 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 madam, కుక్క కరిచింది మీకేనా?
మీరెవరు?
నేను హాస్పిటల్ డాక్టర్ని, మిమ్మల్ని కరిచిన కుక్కనే.
ఏంటి?
చిచి చిచి చిచి.
లేదు లేదు లేదు, కుక్క కరిచిన మీకు ట్రీట్మెంట్ చేసే డాక్టర్ ఇతనే.
యా,
మరి నాకు ట్రీట్మెంట్ చేయనన్నారట?
మీరేం తెలియక అలా అన్నాను. ఇప్పుడు మీరేం తెలిసాక ఈ స్పెషల్ ట్రీట్మెంట్ ఇద్దాం అనుకుంటున్నాను. మీరు సపనోకి రాణి.
ఏమన్నారు?
అదే
మీరేమనుకోకండి, పేషెంట్ల మీద లవ్ ఎక్కువైతే మా వాడు అలాగే మాట్లాడతాడు.
I see.
You see, ఆలస్యం అయితే ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. వెళ్దాం పదండి.
రండి.
కాంపౌండర్ అన్నట్టు మీరు కాఫీ తాగుతారా, హార్లిక్స్ తాగుతారా?
కాఫీ.
కాఫీ రై, రెండు కాఫీ తీసుకురా. రై, I'm the doctor here. <laughs>